అందరికీ నమస్కారం అండి. శ్రీ శ్రీ కళావేదిక మహనీయులందరికీ, అలాగే కవివరేణ్యులందరికీ పేరు పేరున మనస్సుమాంజలి సమర్పించుకుంటూ, ఎన్నియాలో ఎన్నియాలమ్మ ఎన్నియాలో ఎన్నియలో ఎన్నియాలో ఎన్నియాలమ్మ ఎన్నియాలో ఎన్నియలో, నల్లంచు తెల్ల చీర నేను కట్టనా, నా నల్లని జడలో పూలు పెట్టనా, ఎన్నియాలో ఎన్నియాలమ్మ ఎన్నియాలో ఎన్నియలో. ఈ పాట మన ప్రదీప్ గారి కోసం. నేను చదివే కవిత అమ్మకు ప్రేమతో. శీర్షిక అమ్మ మనసు అమృత భాండాగారం. నవమాసాలు తన గర్భగుడిలో జాగరూకత వహించి గర్భంలో శిశువు మెదిలితే మురిసిపోతూ ఆ విశేషాలు ఉత్సాహంతో భర్తకు చెబుతూ ఒక్కొక్క సన్నివేశం తలుచుకుంటూ మురిసిపోతుంది అమ్మ. ప్రాణాపాయమని తెలిసిన ప్రసవ వేదన అనుభవించి ప్రాణాలకు తెగించి శిశువుకి జన్మనిచ్చి తన రుధిరాన్ని పాలగా మార్చి అణువంత వారిని కొండంతలుగా తీర్చిదిద్దిన పవిత్ర మాతృమూర్తి అమ్మ. అతి పవిత్రమైనది, విలువైనది, అమృతతుల్యమైనది మాతృ హృదయం. ప్రేమామృతాలతో రంగరించిన అమ్మ మనసు అమృత భాండాగారం. విజ్ఞాన పరంపరలను అందించే మొట్టమొదటి గురువు అమ్మ. సంగీత సాహిత్యాలతో ఓలలాడించి నిద్రపుచ్చేది మాతృదేవత. ఎన్నో కథలని వినిపిస్తూ, జాబిల్లిని చూపిస్తూ, కబుర్లు చెబుతూ తన పనులున్న బిడ్డ కడుపు నింపేది జనని. తన పస్తులుంటూ బిడ్డ ఆకలి తీర్చేది అమ్మ. అహరహం బిడ్డల క్షేమం కోరేది తల్లి. పిల్లల పిల్లలు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని అహరహం కృషి చేసేది అమ్మ. పిల్లల ఆరోగ్యం క్షీణిస్తే తల్లడిల్లిపోయేది అమ్మ. అటువంటి పవిత్రమూర్తి అయిన తల్లిని వృద్ధాశ్రమాల పాలు చేయక గుండెల్లో పెట్టుకుని పూజిద్దాం. ధన్యవాదాలండి.
మాతృదేవోభవ. క్రమశిక్షణ నేర్పేది అమ్మ, క్రమం తప్పితే శిక్షించేది కూడా అమ్మే అని నిరూపించారు మీ కవిత ద్వారా.
సభను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలండి. నా శీర్షిక అమ్మ నాన్నలో కమ్మదనం. అమ్మ తను ఓ ఇల్లాలయ్యాక క్షేత్రమై బీజానికి జీవం పోసి తన గర్భములో పెరుగుతున్న నీ రూపాన్ని తలచి కమ్మ కమ్మని కలలెన్నో కంటుంది. రోజు రోజుకి కడుపులో నీవు పెరుగుతూ అటూ ఇటూ కదులుతుంటే తడిమి తడిమి చూచుకుంటూ చెప్పలేని ఆనందం పొందుతుంది. జన్మనిచ్చేటి వేళ తన ప్రాణాన్నే పణంగా పెట్టి నీకు జన్మనిచ్చి తను అమ్మాయి పడ్డ ప్రసవ వేదన ముద్దులొలికే నీ మోము చూచి మరిచిపోతుంది. పాల కోసం నీవు ప్రాకులాడే వేళ తన రుధిరాన్ని క్షీరంగా మార్చి తన స్తన్యమిచ్చి నీ పెదవుల స్పర్శలో మమతానురాగాలతో మది పులకించిపోతుంది. అమ్మా నాన్న ఒడిలో నీవు ఆటలాడుతూ నీ బోసిన ఆటలాడుతూ నీవు వారి గుండెల మీద తన్నుతుంటే నీ బోసి నవ్వులు చూసి మురిసి ముద్దాడుతారు. అమ్మా అంటూ నీవు చేయి చాచితే హృదయానికి అత్తుకుని అనిర్వచనీయమైన అనుభూతి పొందుతారు. నువ్వేం చేసినా అమ్మకు ముద్దే. చదువులో రాణించి కీర్తిలో మేటిగాంచాలని, లోకంలో నీకు ఎవ్వరూ సాటికారని నీ ప్రతి చిన్న విజయానికి ఉప్పొంగిపోతారు. నాన్నతో నీవు తగువులు పడితే, నాన్న నిన్ను కోప్పడితే, నాన్నకు చెప్పలేక నిన్ను ఏమీ అనలేక అమ్మ కొంగుచాటున నిన్ను దాచుకుంటుంది. అమ్మ ప్రేమని ఎలా మరవగలం? అమ్మ రుణాన్ని ఎలా తీర్చగలం? అమ్మంటే ప్రేమ, నాన్నంటే ఆప్యాయత, అమ్మంటే అనురాగం, నాన్నంటే త్యాగానికి నిదర్శనం. ఏ జన్మకి అమ్మా నాన్నల రుణం తీర్చలేనిది. అమ్మా నాన్న విలువ తెలియాలంటే ఎన్ని జన్మలెత్తినా తెలియదు. నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలండి.
ధన్యవాదాలు మేడం. కానీ
సభకు నమస్కారం. నా పేరు కందెపి రాజ్యలక్ష్మి, హైదరాబాదు మెహదీపట్నంలో ఉంటాను. నా కవితా శీర్షిక నిత్య పూజోత్సవం. ప్రతి మహిళ మాతృస్వరూపమే. అమ్మ అనే పిలుపులోనే దాగి ఉంది ఎనలేని కమ్మదనం. అపరిచితురాలిని సైతం అమ్మ అనే ఆప్యాయతతోనే పలుకరిస్తాము. జీవనదుల వంటి దయాద్ర హృదయం ఆమెది. బిడ్డలు తననెంత బాధించినా అశుభపు మాట ఆమె నోట వెంట రాదు. ఎల్లప్పుడూ వారి క్షేమాన్నే కోరుకుంటుంది. భూదేవి ఉన్నంత ఓర్పు సహనం ఆమెది. బిడ్డలకు తల్లి తల బరువుగా అనిపించినా ఆ తల్లికి బిడ్డలే సౌభాగ్యం అంటుంది. బిడ్డలకు తల్లి కల్పవృక్షము. అమ్మను దూచగల ధన ధాన్యాదులు లేవు. ముక్కోటి దేవతలు అమ్మకు సాటి రారు. అందుకే ఏదో ఒక రోజు మొక్కుబడిగా మాతృదినోత్సవం కారాదు. అమ్మకు చేసుకుందాం నిత్య పూజోత్సవం. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా. అమ్మ గొప్పతనాన్ని చాలా చక్కని కవితో నిరూపించారు.
సభకు నమస్కారం అండి. అంశము బాల్యము, శీర్షిక జీవిత సౌధానికి బాల్యము పునాది. మానవ జీవితంలో బాల్యము, యవనము, ముసలితనం అనే దశలు ఉంటాయి. ఈ దశలలో కష్టాలు, సుఖాలు ఎన్నో ఉంటాయి. వాటిని సమన్వయపరుస్తూ స్థితప్రజ్ఞతో మెలగడానికి తగిన అనుభవాలు, పాఠాలు నేర్చుకోవడానికి బాల్యము పునాది వంటిది. బాల్యంలో నేర్చుకున్న అనుభవాలు మనిషి జీవితాన్ని ఆనందముగాను అందముగాను ఉంచుతూ ఇతరులకు ఉపయోగపడుతూ జీవించేలా చేస్తాయి. పిల్లలు దేవుని చల్లని వారిని కళ్ళ కపటం ఎరగని కరుణామయులని. బాలలంటే బంతి పువ్వులు, వారి నవ్వులు పచ్చని చేమంతులు. పాఠశాలలు కావాలి వారికి నందనవనములు. అమ్మ ఒడిలో పిల్లలు అక్షరాలు రాస్తూ చదువుతూ ఉంటే అమ్మ సంతోషానికి అవధులుండవు. అమ్మమ్మ తాతయ్యలతో చెప్పే కథలు వింటూ బాలల సంతోషాన్నిస్తూ నేటి బాలలు రేపటి పౌరులుగా తీర్చిదిద్దే గురుకులములను పాఠశాలలే బాలలకు బంగారు బాటలు వేస్తాయి. బడిలో ఆటపాటలతో పిల్లలందరితో కలిసి తిరుగుతూ క్రమశిక్షణతో మెలుగుతూ పాఠ్యాంశాలు చదవటం ద్వారా అజ్ఞానాన్ని తిమిరమును అంతమొంచే విజ్ఞాన సంతోషాన్ని విధేయతను పెంపొందించుకుంటాయి. సభకు అభినందనలు.
ధన్యవాదాలు తల్లి.
సభాయ నమః.
మహిళలు మహారాణులు, మహిళలు మహారాణులు, అమ్మా మహారాణులు, మహిళలు మహారాణులు, మహిళ వీరే మహోన్నతులు. మగువ మనసు మంజీర జలపాతం, మధురానంద జరిగే మాతృత్వం. మహిళ లేనిదే మనుగడే లేదు, మహిళ లేనిదే సంసారం లేదు, మహిళ లేనిదే ప్రపంచమే లేదు, మహిళ లేనిదే సృష్టి లేదు. మహిళని పూజిస్తే దేవతను పూజించినట్టే. మగువ నిండైన ముత్తైదువ, దుర్గగా, పార్వతిగా, లక్ష్మిగా ముత్తైదుకు పసుపు రాసి కుంకుమ, గంధం, అక్షతలు పూలతో అలంకరింపజేసి మనసారా తనివి తీరా పొందుతారు ఆమె ఆశీర్వాదం. మగువ ప్రవేశం కాని ఏ రంగము లేదు. అన్ని రంగాలలో పైచేయి మహిళదే. ఈ సంవత్సరం కాకినాడ అమ్మాయికి 600కి 600, 10th క్లాస్లోని ఒక్క మార్కు తగ్గలేదు, 600కి 600. అన్ని రంగాల్లో పైచేయి మహిళదే. అన్నిట్టా ఆధిపత్యం మహిళలదే. చదువులో, ఉన్నత పదవులలో, ఉద్యోగాలలో ఉన్నత శిఖరాల్ని ఉరివిలో సాధించగల శక్తి మహిళదే. ప్రతిభకు పట్టాభిషేకం. ఏ రంగంలో ఎక్కడ చూసినా మహిళా మహారాణులే. మహిళకున్న శక్తి, ఓరిమి, సహనం మగాడికి ఉండదు. మహిళకు ఆ వరం మాధవుడిచ్చిన మహత్తర వరం. మహోన్నతమైన ఆ వరమే మాతృత్వం. మాతృమూర్తి అయిన ఓ మహిళా జ్యోతి, నీకు ప్రణామములు. మానవ జాతి మనుగడకే జీవం పోసింది మగువ, రాగల్లో అనురాగల్లో తరగని పెన్నిది మగువ. అక్కగా, చెల్లిగా, అత్తగా, అమ్మగా, అమ్మమ్మగా, బామ్మగా, నానమ్మగా, ఈ రూపాలన్నిటికీ మించిన గొప్ప అపురూప రూపం భర్తను మెప్పించే భార్యగా, పిల్లల్లాలించే తల్లిగా, కోడలు మెప్పు పొందే అత్తగా. మెయిన్ ఇది, లేకపోతే వాళ్ళ జీవితాలు వెళ్ళవు. కోడలు మెప్పు పొందే అత్తగా, అల్లుని గౌరవం పెంచే అత్తగా, ఎన్ని రూపాలమ్మ నీకు, ఎన్ని నామాలమ్మ నీకు.
సృష్టికి మూలం సృష్టికి మూలం మగువే, బాగా చెప్పారు.
ధన్యవాదాలు.
ఇంకేం లేం మరి చెప్పడానికి. అంటే సముద్రం మూడు వైపులా మీరుంటే ఒకవైపు మేము ఉన్నామని నిరూపించారు ఆయన. ధన్యవాదాలండి.
అందరికీ శుభ సాయంత్రం. శుభ సాయంత్రం. ఈరోజు నా శీర్షిక అమ్మ నడయాడిన బృందావనం. ఉగ్గుపాలతో నేర్పిన పాఠం కావాలి నీకొక వజ్రాయుధం. ఆమె నడయాడిన ఇల్లు ఒక బృందావనం. ఆమె చిరునవ్వులు కలిగించు హృదయానందం. ఆమె చనుబాలతో పంచిన ధైర్యమే నీకో వజ్రాయుధం. ఆమె కొసరిన ప్రేమ ఎప్పటికీ తీర్చలేని రుణం. ఆమె పెట్టిన గోరుముద్ద మనకి అమృత సమానం. ఆమె పలుకులు దాటించు దుఃఖసాగరం. ఆమె ఆర్తనాదం తెచ్చిపెట్టు లోక వినాశనం. ఆమె సహనం నశిస్తే లిఖించు మరణ శాసనం. స్త్రీమూర్తి అంటే కేవలం అమృతమూర్తి, అన్నీ సహించగలిగిన సహనశీలి మాత్రమే కాదు, తాను ఇప్పుడు మన పహల్గామ్లో జరిగిన సిచ్యువేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో దానికి కొటేషన్గా ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఒక స్త్రీ నవ్వినందుకు కురుక్షేత్రం జరిగింది. ఒక స్త్రీ నవ్వినందుకు నవ్విన పాలైనందుకు ఒక కురుక్షేత్రం జరిగింది. ఒక స్త్రీ శోకం లంకను దహించి వేసింది. ఒక స్త్రీ శోకం లంకను దహించి వేసింది. ఒక స్త్రీ అమ్మల అమృతం పంచగలదు, అమ్మల అమృతం పంచగలదు, తలచుకుంటే తల రాతను మార్చగలదు. అదే స్త్రీలోని గొప్పతనం. అదే అమ్మ నేర్పిన పాఠం, ఉగ్గుపాల పాఠం, మన వజ్రాయుధం. ధన్యవాదాలు.
అందరికీ శుభ సాయంత్రం. నా కవిత శీర్షిక జయ హో జవాన్. జయ హో జవాన్. అందాల కాశ్మీర్ని తిలకించాలని వెళ్ళిన ఆ జంటలని ఒంటరి చేసి కళ్ళ ఎదుటే కులం మతం అంటూ కుట్ర పన్ని వికృత చేష్టలతో చంపిన రాక్షస మూకలు ముష్కరులు ఆడవారి ఐదోతనాన్ని హరించి మానవ ప్రాణాలు తీస్తూ వికటాట్టహాసం చేస్తున్నారు.
ఏంటండి? మానవ ప్రాణాలను తీస్తూ వికటాటహాసం చేస్తున్నారు. మత జాడ్యంతో బడికి వెళ్ళాల్సిన చిన్నారులకు, మత జాడ్యంతో బడికి వెళ్ళాల్సిన చిన్నారులకు తుపాకీ పేల్చడంలో తర్ఫీదు ఇస్తున్నారు. చిన్నతనం నుండే ఉగ్రవాదాన్ని ఉసిగొలిపి మానవ మృగాలుగా తయారు చేస్తున్నారు. ఉగ్రదాడులను చూస్తూ ఊరుకోదు నా దేశం, ఉగ్రదాడులను చూస్తూ ఊరుకోదు నా దేశం. ఐకమత్యంగా శాంతియుతంగా పోరాటం చెయ్యాలని చూసిన ఉసిగొలిపే ఉగ్రవాదుల చర్యలను తిప్పికొట్టే ప్రయత్నం చేస్తూ ఉగ్రదాడులకు ధీటుగా ఆపరేషన్ సింధూర్ని విజయవంతంగా నిర్వహించింది. యావత్ భారతదేశాన్ని కాపాడాలనే సంకల్పంతో అణుబాంబుల దాడులు చేసిన, క్షిపణుల అగ్ని కీలకాలు ప్రయోగించిన అదరక బెదరక ధైర్యమే నీ ఆయుధంగా రణభూమిలో సాగుతున్నావు. దేశం కోసం తనువులు బాసిన జవానులకు వందనాలు వందనాలు అర్పిస్తూ నా ఈ కవితను అంకితం ఇస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
నిజమాన ముకుల సుధారి వరను రఘువల విమల యశ జోధాయక ఫలచారి బుద్ధిహీనతను జానికై సుమిర పవన కుమార్ బల బుద్ధి విద్య దేహు మోహి హరహు కలేశ వికార్. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీస తిహన్ను లోక ఉజాగర మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సుబేష కానర కుండర కుంచిత కేశ ఆడవజ్ ఔ ధ్వజ విరాజే కాందే ముంజ జనేవు సజే శంకన సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందః.
చాలా చక్కగా ఆలపించావమ్మా. నిజంగా హనుమంతుడు కూడా వచ్చారు.
హాజరైన మిత్రులందరికీ ముందుగా ధన్యవాదాలు.
శ్రీ శ్రీ కళావేదిక ప్రపంచ తెలుగు సాహితీ సంబరాలు నిర్వహిస్తున్నటువంటి ఈ సంస్థ నిర్వాహకులు పెద్దలందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తూ, నా ఈ కవిత ఖమ్మంలో నిస్వార్థంగా ఒక వ్యక్తి తన జీవిత పర్యంతం దాదాపు 45 సంవత్సరాల పాటు మొక్కలు నాటడమే లక్ష్యంగా పెట్టుకొని కోటి మొక్కలు నాటి పద్మశ్రీ అవార్డు గెలుచుకున్నారు. ఆయన ఇంటి పేరు దరిపల్లి అయితే ఆయన మొక్కలు నాటడం, వనాలను పెంచడంతో ఇంటి పేరు వనాలుగానే పెట్టారు. ఇంటి పేరు వనాలుగానే మారింది. వనజీవి బిరుదుతో ఆయన వనజీవి రామయ్యగా మారారు. ఇటీవల ఆయన పరమపదించారు. నా కవిత ఆయనను ఉద్దేశించే నేను రాశాను. నా కవిత శీర్షిక వనాల వెతుకులాట. వనాల వెతుకులాట నా కవిత శీర్షిక. నీ రెక్కలు ముక్కలుగా, నీ రెక్కలు ముక్కలుగా మొక్కలమైతిమి మేము, నీ రెక్కలు ముక్కలుగా మొక్కలమైతిమి మేము, కోటి గొంతుకలు ఒక్కటి చేసి దిక్కులు పిక్కటిల్లా పిలిచితిమి నిన్ను. ఒలుకు లేదు, పలుకు లేదు, అంతులేని ఈ ఆకాశంలో ఏ మూలన దాక్కున్నావు? అంధకారం ఆకాశం, భీకర శబ్దాలతో నేలకు విసిరే మెరుపుతోనైనా నీ జాడ పంపించు. అంధకారం ఆకాశం, భీకర శబ్దాలతో నేలకు విసిరే మెరుపుతోనైనా నీ జాడ పంపించు. నెత్తిన పసిపిల్లల మోసి భూతల్లి ఒడిచేర్చి మురిసిపోయావు. నీ ప్రేమతో మొక్కలమై ఆకుపచ్చ వనాలమై వసంతాల ఊయలులూగాము. మా ప్రాణదాతవు మమ్ము విడిచి ఏ లోకాలకు వెళ్ళావు? నీవు లేని మేము జీవోత్సవాలము. నాడు సీతమ్మ జాడ చెప్పిన ఓ గరుడదేవా, మా వనజీవి రామయ్య జాడ చెప్పలేవా? ఎన్ని యుగాలు ఎదురు చూడాలి? వసంతమా ఒట్టి చేతులతో రాకు, వసంతమా ఒట్టి చేతులతో రాకు.
మా వనజీవి జాడతో రా, వసంతమా వట్టి చేతులతో రాకు, మా వనజీవి జాడతో రా. ధన్యవాదాలు.
ఆయన వనజీవి కాదండి, అమరజీవి. ఎందుకంటే ఆ పవనాలు మనం ఇప్పటికీ పీలుస్తూనే ఉంటాం కాబట్టి. అట్లూరి వెంకటేశ్వరరావు గారు.
సభకు నమస్కారం. శ్రీ శ్రీ కళావేదిక నిర్వాహకులకు నా నమస్సులు తెలియజేసుకుంటూ, నా పేరు doctor Adluri Venkateswarlu, school assistant Telugu, Warangal. నా కవితా శీర్షిక విశ్వశాంతి. మానవాళి శ్రేయస్సును మదిలోన తలచి ప్రేమ కరుణ మానవతా బీజాలను నాటి సౌభ్రాతృత్వము తరువును ఇల మీద పెంచి శాంతి కపోతాలనిటకు ఆహ్వానించి ఈ జగతికి సౌఖ్యాల తోరణమే కట్టాలి, ప్రపంచాన శాంతి మంత్రమే వినిపించాలి. పర్యావరణ రక్షణకై చైతన్యపు దివిటి పట్టి భవిష్యత్తు స్పృహతోడ ప్రకృతికి గొడుగు పట్టి సస్యశ్యామలమవుతూ ఈ ధరణి వర్ధిల్ల ప్రకృతి విలయాలకింక చరమగీతమే పాడుతూ ఈ పుడమిని సుందరమగు నందనముగా చేయాలి. ఈ పుడమిని సుందరమగు నందనముగా చేయాలి. జాతి మత వైషమ్యపు విద్రోహాలు మరిచి సమభావన దృక్పథాన్ని నలుదిశలా చాటి వసుధైక కుటుంబం స్వప్నం సాకారమవగా సామరస్య సాధనకై గొంతు విప్పాలి, విశ్వశాంతి స్థాపనకై ఉద్యమించాలి. ఆధ్యాత్మిక బోధనలను మనసారా వల్లెవేస్తూ హృదయాంతరాలలో నైతికతా భావనలే వికసించగా ద్వేషాలు సమసిపోయి ప్రశాంతోదయమవగా ఆచరణ పగ్గాలను చేతపట్టి సంచరిస్తూ ఉత్తేజపు కంకణాలు ఈ భువికి కట్టాలి. శాస్త్ర సాంకేతికత పరిజ్ఞాన ప్రగతి ఓలే భ్రాంతులనే వీడుకుంటూ ఆత్మతృప్తి బాట పట్టి మానవ మస్తిష్కాల ప్రక్షాళన చేపట్టి ప్రతి ఒక్కరికి సహనశీల ఆయుధమే ఇచ్చి సైనికులుగా తీర్చిదిద్ది శాంతిని ఇక నిలపాలి. మన అందరిలో శుభాలే ఇక మిగలాలి. ధన్యవాదాలు.
హలో, ఎలా అక్క, లలితక్క, చెయ్యి. ఎలా తిరగండి సార్.